ప్రముఖ జ్యోతిష్కుడు venu swamy గురించి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ప్రత్యేకమైన పరిచయం అక్కర్లేదు. ఇక ఆయన సెలబ్రిటీలకు చేసే పూజలు, చెప్పే జాతకాలతో నిత్యం వార్తల్లో నిలుస్తాడు venu swamy. ఇక ఇదంతా పక్కన పెడితే రీసెంట్ గా ఎంగేజ్మెంట్ చేసుకున్న నాగ చైతన్య, శోభితా ధూళిపాళ్ల పెళ్లి కాకముందుకే విడాకులు తీసుకుంటారంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పెద్ద దుమారాన్నే లేపాయి. ఇక ఈ విషయం కాస్త పోలీసుల దాకా వెళ్లి కేసు పాలయ్యారు venu swamy. అయితే మళ్లీ జాతకాలు చెప్పనంటూ కూడా ఆయన చెప్పుకొచ్చాడంటూ ఒక వార్త వైరల్ అయింది. ఇక వీటి సంగతి పక్కన పెడితే venu swamy వ్యక్తిగత జీవితంలో తాజాగా తీవ్ర విషాదం చోటు చేసుకుంది. venu swamy తల్లి పరాంకుశం విజయలక్ష్మి శుక్రవారం కన్నుమూశారు. ఇక ఈ విషయాన్ని venu swamy సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. మా అమ్మగారు శ్రీమతి పరాంకుశం విజయలక్ష్మి గారు ఈ రోజు ఉదయం పరమపదించారు అంటూ సోషల్ మీడియాలో తన తల్లి ఫోటోను షేర్ చేశారు venu swamy. దీంతో పలువురు ఆయనకు సంఘీభావం తెలుపుతున్నారు. venu swamy తల్లి ఆత్మకు శాంతి కలగాలంటూ పలువురు ప్రార్థిస్తున్నారు. ఇక ఇదే టైంలో venu swamy భార్య Veena vaani కూడా తన అత్తగారి గురించి ఒక ఎమోషనల్ వీడియోని పోస్ట్ చేశారు.